శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండిపోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. మకర రాశి వారికి ఈ జులై మాసము చాలా అనుకూలవంతముగా, గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. దూర ప్రయాణాలు అనేటువంటివి వెళదామా వద్దా అనేటువంటి దీంట్లో ఉంటారు మీరు, కానీ వెళ్ళండి, మేలు జరుగుతుంది. సంతాన ఆరోగ్య విషయాలలో వైద్యులను సంప్రదించవలసినటువంటి అవసరం ఏర్పడి మళ్ళీ వెంటనే బాగయింది అనే మాట వింటారు. వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగినటువంటి ఫలితం అనేటువంటిది మీకు లభించి తీరుతుంది గాక. ఇంట బయట పని ఒత్తిడి అనేటువంటిది అధికమై సమయానికి నిద్ర, ఆహారం అనేటువంటివి కాస్త సమయానికి ఉండకపోవచ్చు. ఎందుకంటే అంత తీవ్రముగా అంత శ్రమతో నాకు ఈ పని అయి తీరాలి అనేటువంటి భావనతో ఎప్పుడైతే మీరు వెళతారో తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది గాక. అప్రమత్తముగా వ్యవహరించాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఎక్కడా ఏమో పర్వాలేదులే, జరుగుతుందిలే నేను అనుకున్నది అని అనుకోకుండా తీవ్రముగా పని మీద ఒకసారి ఒకటికి 10 సార్లు మీరు ఆలోచన చేసి అది చూడాల్సినటువంటి పని ఉంటుంది గాక. చేపట్టినటువంటి పనులలో అవాంతరాలు అనేటువంటివి వచ్చినా మళ్ళీ మీరు విజయం వైపు వాటిని నడిపించి తీరుతారు. ఉద్యోగస్తులకు స్థాన చలనం సూచనలు కనపడుతూ ఉన్నవి. తప్పకుండా స్థానచలనం కలుగుతుంది గాక. నిరుద్యోగుల కష్టము వృథాగా పోదు, తప్పకుండా చివరిలో మీకు లాభం అనేటువంటిది కలుగుతుంది. గృహమున శుభకార్యాల కొరకు కొంత ఖర్చు చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటికి కొంచెము ఎక్కువ శాతము కేటాయించడము జరుగుతుంది గాక. ఈ మాసములో విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.